ఉద్యోగులకు సర్కారు తీపి కబురు అని ఒక వార్త చూద్దాం. మీరైతే ఒకసారి వీడియోని లైక్ చేయండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం శుభవార్త అందించింది. ఇకపై వేతనాల పెంపునకు ఒకరోజు ముందు రిటైర్ అయిన వారికి కూడా పెంపు వర్తించనుంది. డిసెంబర్ ముప్పై ఒకటి, జూన్ ముప్పై తేదీలో రిటైర్ అయ్యే ఉద్యోగులకు కూడా ఈ పెంపు వర్తిస్తుందని డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్ ట్రైనింగ్ తెలిపింది. ఇదివరకు కోర్టు ఉత్తర్వులు ఉన్న కేసుల్లో మాత్రమే ఇది సాధ్యమయ్యేది. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వమే స్వయంగా ప్రకటన చేసింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు పెరిగే ముందు రోజు రిటైర్ అయితే జీతం పెంపు వర్తించదేమో అని చాలామంది కంగారు పడేవారు. ఇకపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. జీతం పెంపు తేదీకి ఒకరోజు ముందు రిటైర్ అయినా వారికి కూడా నోషనల్ ఇంక్రిమెంట్ వర్తిస్తుందని డిఓపిటి తెలిపింది. నోషనల్ ఇంక్రిమెంట్ అంటే వేతనం పెరిగినట్లు లెక్కించడం. సాధారణంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు జనవరి ఒకటి, జూలై ఒకటి తేదీల్లో జీతాలు పెరుగుతాయి. కేంద్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం వేతనాల పెంపునకు జనవరి ఒకటి, జూలై ఒకటి తేదీలను ప్రతిపాదించారు అని డిఓపిటి తెలిపింది. దీని ప్రకారం డిసెంబర్ ముప్పై ఒకటి, జూన్ ముప్పై తేదీలో రిటైర్డ్ అయ్యే వారికి కూడా వేతనం పెరుగుతుంది. ఇంతకుముందు ఇలాంటి సందర్భాల్లో కోర్టు ఆర్డర్ ఉంటేనే నోషనల్ ఇంక్రిమెంట్ ఇచ్చేవారు. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వమే ఈ ప్రకటన చేసింది. దీంతో డిసెంబర్ ముప్పై ఒకటి, జూన్ ముప్పై తేదీలో రిటైర్ అయిన ఉద్యోగులకు చాలా ప్రయోజనం కలుగుతుంది. తాజాగా కేంద్రమే ప్రకటన చేయడంతో డిసెంబర్ ముప్పై ఒకటి, జూన్ ముప్పై తేదీలో రిటైర్డ్ అయిన ఉద్యోగులకు ప్రయోజనం కలగనుంది అని డిఓపిటి పేర్కొంది. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అనుసరించి ఈ ఉత్తర్వులు జారీ చేసింది. ఇక ఎనిమిదో వేతన సవరణ సంఘం ఏర్పాటుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అనుమతించారు. నోషనల్ ఇంక్రిమెంట్ను కేవలం పెన్షన్ లెక్కింపు కోసం మాత్రమే పరిగణలోకి తీసుకోవాలి. ఇతర పెన్షనరీ ప్రయోజనాలకు ఇది వర్తించదు అని సుప్రీంకోర్టు స్పష్టంగా పేర్కొంది. కోర్టు తీర్పు ప్రకారం మే ఒకటి రెండు వేల ఇరవై మూడు తర్వాత పదవీ విరమణ చేసే ఉద్యోగులకు మాత్రమే ఈ ఇంక్రిమెంట్ వర్తిస్తుందని, ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై మూడుకు ముందు కా కాలానికి పెంచిన పెన్షన్ చెల్లింపు ఉండదని సిబ్బంది వ్యవహారాల మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. ఈ ఉత్తర్వులన్నీ కేంద్ర మంత్రిత్వ శాఖలకు జారీ అయ్యాయి. కాగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమం కోసం పనిచేస్తున్న All India National Pension System N P S Employees Federation ఈ నిర్ణయాన్ని స్వాగతించింది. దాని జాతీయ అధ్యక్షుడు మజీద్ సింగ్ పటేల్ కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ఎన్పిఎస్ను ఎంచుకున్న ఉద్యోగులకు కూడా ఈ ప్రయోజనం వర్తింపజేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ప్రస్తుతం దేశంలో నలభై ఎనిమిది పాయింట్ ఆరు ఆరు లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారని గణాంకాలు సూచిస్తున్నాయి.